తొలకరి పలకరించింది. వర్షాలు ప్రారంభం కావడంతో రైతులు సాగు పనుల్లో నిమగ్నమయ్యారు. ఈసారి వర్షాలు విస్తారంగా కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొనగా అందుకనుగుణంగా విత్తనాలు విత్తేందుకు అన్నదాతలు సిద్ధమయ్యారు. రైతులకు సరిపడా ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉంచేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు ఎండలు దంచికొట్టగా నేడు ఒక్కసారిగా వాతావరణం చల్లబడడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గత రాత్రి కురిసిన వర్షానికి పెద్దపల్లి జిల్లాలోని రైతులు సాగుకు సన్నద్ధమవుతున్నారు. విత్తనాల కోసం ఫెర్టిలైజర్ దుకాణాల దారి పడుతున్నారు. కొన్ని గ్రామాల్లో దుక్కులు దున్నుతూ విత్తనాలు వేస్తూ ఉండగా మరికొన్ని గ్రామాలలో దుక్కులు దున్ని చదును చేసి విత్తనాలు విత్తేందుకు సిద్ధంగా ఉంచారు. కాగా ఈ ఏడాదిలో గతంలో ఎన్నడూ లేని విధంగా భానుడి ప్రతాపం చూపిన విషయం తెలిసిందే. సుమారు నాలుగు నెలల తర్వాత వర్షం చినుకులు తాకిన రైతుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది.
మన శ్రీరాంపురం మండలంలో పత్తి అనేది ముఖ్యమైన పంటగా ఉంది. ఇందులో భాగంగా పత్తి ప్రతి సంవత్సరము మనకు ఆరు వేల నుంచి ఎనిమిది వేల ఎకరాలు సాగు చేయబడుతుంది. కావున రైతు సోదరులు పత్తి వేసే ముందు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలను. ముఖ్యంగా పత్తి ప్యాకెట్లు, పత్తి సంచులు మీరు డీలర్ దగ్గర, సంబంధిత డీలర్ దగ్గర కొనేటప్పుడు అది గవర్నమెంట్ నుంచి వాళ్ళు లైసెన్స్ పొంది ఉన్నారో అది సరి చూసుకోవాలి. అదేవిధంగా పత్తి ప్యాకెట్ తీసుకునే ముందు బిల్లు అనేది రసీదు కంపల్సరీగా పొందవలెను. ఈ రసీదు అనేది మనము చివరి వరకు దాచిపెట్టుకోవాలి. దీని వలన మనకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా మనము దాని మీద ఫిర్యాదు చేయడానికి వీలు కలుగుతుంది. అదేవిధంగా విత్తనము నాటే ముందు దుక్కి మంచిగా చేసుకొని ఉంచుకుంటే వర్షపాతము ఎప్పుడు మనకు నలభై శాతము వర్షపాతము వస్తుందో అప్పుడు మాత్రమే విత్తనము వేసుకోవాలని. ఎందుకంటే తక్కువ వర్షపాతం వచ్చినప్పుడు విత్తనం అనేది మొలక సరిగ్గా రాక రైతులు ఇబ్బంది పడవలసి వస్తుంది.
మొదలు వర్షాలు వచ్చినాయి. మొదలు వర్షాలు వచ్చుడుతోటి మాకు కొద్దిగా దుక్కులు మొదలు పోతం అవుతున్నాయి. ఆ పోతమైన దాన్ని బట్టి ఇప్పుడు మేము విత్తనాలు పెట్టుడు జరుగుతుంది. కొద్దిగా ఇప్పుడు ఇక నీరు కంటే ఏడు పది పది పదిహేను రోజులు మొదలు వచ్చినాయి, దుక్కులు తయారవుతున్నాయి.
ముందు ముందుగాల పడ్డాయి వాన వాన రెండు వారం
ఇక ఈ వానం చూసి మేము దా దాని తగ్గట్టుగా దుక్కి పోతం చేసుకుంటా విత్తనాలు పెట్టుకుంటా పోతున్నాం. ఫెర్టిలైజర్ షాపులో కూడా విత్తనాలు తెచ్చుకున్నాం, పత్తి గింజలు తెచ్చుకున్నాం, మక్కలు తెచ్చుకున్నాం, మిరప గింజలు తెచ్చుకున్నాం. వర్షం పడుతుంటే పెట్టుడే, వర్షం పెడతారు కొందరు.
పెట్టుడే పెడతారు.
ఇక ఇప్పుడు కొందరు భూమి వెనక ముందు కొద్దిగా కిరాయిలు దొరకని వాళ్ళు వెడ్లకు లేటు చేస్తూ ఉంటుంది కదా, ఇక పెట్టిన వాళ్ళు పెడుతూనే ఉన్నారు, అచ్చుకొచ్చిన వాళ్ళు. ఆ నిరుడు కంటే ఏడు ఒక పది పదిహేను రోజులు మొదలు వచ్చినాయి వర్షాలు.
ముందు వచ్చి.
ఇక దుక్కులు తయారవుతున్నాయి, కొద్దిగా సంతోషంగా ఉన్నాం.
నేను ఒక మూడు ఎకరాల పత్తి చేస్తున్నా, ఎకరన్నర పసుపు వేస్తున్నా, మూడు ఎకరాల మక్క పెడుతున్నా. రోనికి ముందు కాలం అయింది కాబట్టి ముందే సాగుబాటు దుక్కులు సాగుబాటు చేసుకున్నాము, విత్తనాలు పెడుతున్నాము, రోని సగం పొలంలో పెడుతున్నాము. మా ఆనందం కొద్దీ పనులు అయితే చేసుకున్నాము. ఎట్లా జరుగుతుందో తెలియదు కానీ ఆనందం కొద్దీ అయితే పనులు అయితే నడిపిస్తాము ఇప్పటి వరకు.
రోహిణి కార్తె ప్రారంభంలోనే వర్షాలు పడడంతో రైతులు వ్యవసాయ పనుల్లో నిమగ్నమయ్యారు. బ్లాక్లో విత్తనాలు అమ్మే వ్యాపారులపైన కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించగా ఈ మేరకు అధికారులు జిల్లాలోని ఫెర్టిలైజర్ షాపుల్లో తనిఖీలు ముమ్మరం చేశారు. ఫెర్టిలైజర్ షాపుల్లోని రికార్డులు పరిశీలించి నిర్వాహకులకు పలు సూచనలు చేస్తున్నారు.
ఎకరానికి రెండు బస్తాలన్నరకు పెడతారు. పెట్టుబడి అంటే వాళ్ళు ఎక్కువ పెట్టవచ్చు, వాళ్ళు తక్కువ పెట్టవచ్చు. ఓ తీరు పెట్టిన వాళ్ళకు ఓ తీరు వెళ్తూ ఉంటుంది, తక్కువ పెట్టిన వాళ్ళకి తక్కువ వెళ్తుంది. కలవకున్నా అందులో ఖరాబ్ అవుతుంది. గవర్నమెంట్ కట్టేయాలంటే ఈ అందరు కట్టేయాలంటే గవర్నమెంట్ ఎక్కడి నుంచి తెస్తారు? ఇక మనది మనం ఎలా తీసుకోవాలి పంట పండాలంటే. కాకపోతే గవర్నమెంట్ సాయం చేయాలంటే ధర మంచిగా ఉండేటట్టుగా సాయం చేయాలి, అంత ధర ఉండేటట్టు చేయాలి, అంత తప్ప ఏం లేదు.
పత్తికి ధర ఉండదు.
ఇప్పుడు చేసేది అందరు గవర్నమెంట్ మీద ఆధారపడితే ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? వచ్చేదంటే నాకు తెలిసిన మనం ఏంటంటే అంతకుముందు బాగా వర్షం కొట్టి అవతల పోయినాకనే పెట్టేది మేము. పెడితే అన్ని పోగుంటలు పోయేది, అవి ఎలుకలు ఎలుకలు తినేది. అయితే ఇప్పుడు దుక్కిలో పెడితే ఎత్తుపోతలేదు. ఈ వాన పడంగానే మొలుస్తాయి, ఎలుకలు తింటలేవా. వర్షం పడకపోతే ఏమైతే లేదు, నెల పదిహేను రోజులు ఉన్నాయి నీరు, మళ్ళీ మొలిచినాయి, అవి గింజ ఖరాబ్ అవుతలేదు. పొడి దుక్కిలో పెడతాం కదా, పెట్టినప్పుడు ఏంటంటే గింజ ఖరాబ్ అవుతలేదు, ఎండకు ఎండుకుంటూనే ఉంటుంది అది. మళ్ళీ వాన పడ్డప్పుడు బుత్తాని చినుకులకైనా.
అయితే రెండున్నర బస్తాలు పడుతున్నాయి. అదే డబ్బా పత్తి అయితే ఒకటిన్నర బస్తాలు పడుతున్నాయి. ఒక బస్తా తేడా వస్తుంది. మేము ఇప్పుడు పత్తి మూడు మూడున్నర ఎకరాలు పెట్టినాం. ఈ రోజు అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది.
గత ఏడాది
గత ఏడాది పన్నెండు పదమూడు క్వింటాలు ఎకరా చొప్పున వచ్చింది, బాగానే వచ్చింది. ఇప్పుడు కూడా వస్తుందని నమ్మకం ఉంది మాకు. పడితే హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి వస్తుంది మనకు. పిండి బస్తాలు కానీ మందులు కానీ మనం ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటే మనకు పదిహేను క్వింటాలకు తక్కువ రాదని ఆశిస్తాను. ఇది ఇదే ఇది ఎనిమిది ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు అవుతుంది.
ఒక బస్తా ఎనిమిది వందలు.
ఒక ఎకరాకు ఇప్పుడు గింజలు గింజలు అయితే మనకు పదిహేడు వందల చిల్లర పడుతుంది.
నల్లరేగడి భూముల్లో దుక్కులను సిద్ధం చేసి కొన్ని ప్రాంతాలలో రోహిణీ పాదంలోనే పత్తి విత్తనాలు, మొక్కజొన్న విత్తనాలను వేశారు. జిల్లాలో వరితో పాటు మొక్కజొన్న, పత్తి తదితర పంటలను రైతులు ఎక్కువగా సాగు చేస్తున్నారు. అయితే వరి కోసం ఇప్పటికే నారుమడులు కూడా సిద్ధం చేశారు.